నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు అద్భుతంగా నవదుర్గ శక్తుల వివరణ, దశ మహావిద్యల విజ్ఞానం, మరి దీని గురించి మనకు చక్కగా వివరించడానికి మనతో ఉన్నారు పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్య శ్రీ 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 రాజరాజేశ్వరానంద స్వామి వారు. మరి సార్ని ఇన్వైట్ చేసుకుందాం. హృదయపూర్వకంగా ఆత్మపూర్వకంగా ఇన్వైట్ చేసుకుంటున్నాం సార్. నమస్తే సార్, welcome sir. గురువు గారు నమస్తే. గురుగారు మైక్ ఆన్ చేయండి.
ఓకే.
మ్యూట్ లో ఉన్నాం, ఆన్ అవ్వలేదు సార్, ఆన్ అవ్వట్లేదు గురుగారు. నేను ఆప్షన్ పంపి
వాయిస్ వినపడతలేదు, తనకు అవ్వట్లేదు అనుకుంటా.
ఓకే, నేను పంపిస్తాను.
కో హోస్ట్ ఇవ్వండి మేడం.
ఇచ్చాను. కోర్స్ లేదా పోయిందా?
ఓకే
ఓకే ఓకే ఓకే గురుగారు నమ నమస్కారం గురుగారు.
ఓకే నమస్కారం. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఓం సర్వ గురుభ్యో నమః, ఓం సర్వ ఋషిభ్యో నమః, ఓం సర్వదేవతాభ్యో నమః. ఈరోజు మనం శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా నాలుగవ రోజు చవితి. ఈరోజు కూష్మాండదేవి అవతారం. ఆ యొక్క జగన్మాత దుర్గాదేవిని తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో స్టెప్ బై స్టెప్ మనం మూలాధారం నుంచి సహస్రారం వైపు ప్రయాణం చేస్తూ మన మనసుని, మన శ్వాసని, మన కుండలిని శక్తిని మనం అంచెలంచెలుగా ఒక్కొక్క చక్రం దాటుకుంటూ పోతా ఉన్నాం. ఆ విధంగా ఈరోజు మనం కూష్మాండ బలి అంటే కూష్మాండ దేవి అంటారు. కూష్మాండం అంటే గుమ్మడికాయ.
తర్వాత మన పొట్ట కూడా కూష్మాండంలాగా రౌండ్గా ఉంటుందని దాన్ని కూడా కూష్మాండం అని పిలుస్తారు. మనకి పెద్దలు నానుడు ఉంది, అది కూష్మాండం అనేది. అయితే ఫస్ట్ అమ్మణ్ణి శైలపుత్రిగా పుట్టింది, అంటే ప్రాణశక్తి. తర్వాత ఆమె తర్వాత వచ్చేసి శైలపుత్రిగా పుట్టి బ్రహ్మచారిణి, అంటే ధ్యానంలో బ్రహ్మచర్యాన్ని పాటించి చంద్రస్వరం వల్ల ఆ ఘంటానాదాన్ని నిన్నది చంద్రస్వరం వల్ల, అంటే స్వాధిష్టాన చక్రం చంద్రస్వరానికి సింబలు. చంద్రస్వరం అనేది దేనికి ఎక్కడ ఉంది? స్వాధిష్టాన చక్రంలో చంద్రస్వరం స్వాధిష్టానికి ఆడిస్తే చంద్రుడు, అక్కడ చంద్రతత్వం ఉంది, జలతత్వం అది. తర్వాత ఇప్పుడు నాభికి వచ్చేసాం, అంటే ఈ పొట్టని కూష్మాండం అంటారు. ఇప్పుడు ఈ అమ్మడిని ముందు వర్ణించుకుందాం, ఆ రూపాన్ని ముందు వర్ణించుకుంటాం. ఇప్పుడు ఈ కూష్మాండదేవి ఈ సూర్యమండల వాసిని, సూర్యమండలంలో నివసిస్తుందంట. ఆ మండలం నందు నివసించగల శక్తి ఈ అమ్మకు మాత్రమే ఉందని పురాణాలు మనకి శ్లాఘిస్తున్నాయి. అందువల్ల ఈ సదా చిరునవ్వుతో దర్శనమిచ్చే ఈ సింహవాహిని, ఈ దేవి ఈ బ్రహ్మాండమును సృజించుట చేత కూష్మాండ అన్నటువంటి నామం వస్తుంది. బ్రహ్మాండం అంటే సూర్యుడు కిరణాలు బ్రహ్మాండం అంతా విరాజిల్లతా ఉంటాడు, అవి విరజిల్లతాయి సూర్యకిరణాలు మొత్తం బ్రహ్మాండం అంతా. అంటే బ్రహ్మాండమే మనకి ఎట్ట కనిపిస్తుంది? రౌండ్గా శివలింగం షేపులో కనిపిస్తుంది. బ్రహ్మాండంలో ఈ కిరణాలు ఆ సూర్యమండలం నుంచి విరాజిల్లుతున్నాయి. ఆ సూర్యమండలంలో ప్రకాశమే అమ్మగా మనం ఆమెని ఉపాసించాలి. ఈ అమ్మవారు ఎనిమిది భుజాలు కలిగి ఉండటం చేత ఆమెకి అష్టభుజి అన్నటువంటి మరొక పేరు కూడా భక్తులు ఈ తల్లికి నీరాజనాలు అర్పిస్తున్నారు. అంటే బాహ్యంగా ముందు ఒక రూపాన్ని పట్టుకోవాలి అందరూ. రూపాన్ని పట్టుకుంటే నామం వస్తుంది. అంటే ఈ కూష్మాండ బలి అనే నామాన్ని పట్టుకుంటే అమ్మవారి దర్శనం అవుతుంది. లేదు అష్టభుజిగా ఒక సింహవాహనం మీద అమ్మని చిరునవ్వుతో కూర్చొని ఉంటే ఆమె రూపాన్ని దర్శించి ఆమె రూపాన్ని ఆజ్ఞాచక్రంలో పెట్టి మనం నిర మనం కానీ ఉపాసిస్తే ఆమె యొక్క తేజస్సే సూర్యమండలంలో ఉండే తేజస్సే అమ్మవారు కాబట్టి ఆ కిరణాలు మన మీద వస్తాయి, మన ఆజ్ఞాచక్రంలోకి వస్తాయి. ఈ విధంగా ఉపాసన అనేది ప్రారంభమై రూపాన్నే ఉపాసించే వాళ్ళు నూటికి తొంభై మంది ఉంటారు. ఈమె తేజస్సు అసమానమైంది. సమస్త సృష్టిలో ఈ యొక్క తేజస్సుతో సరితూగేది ఏది లేదు. అంటే సూర్యమండలం నుంచి వచ్చే ప్రకాశానికి ఇంకొకటి ఉంటుంది, మళ్ళీ దానికి పోటీ ఏం లేదు. ఈ సమస్త చరాచర సృష్టిలో ఉన్న తేజో స్వరూపం అంతా ఆ కూష్మాండ దేవిదే. అంటే ఆ యొక్క సూర్యుని యొక్క తేజస్సే, ఆ సూర్యునిలో నుంచి వచ్చే తేజస్సే, ఆ సూర్యుని యొక్క తేజస్సే అమ్మ, ఆ ప్రకాశమే అమ్మ. అది ఇక్కడ ఒక చేత జపమాల ధరించి మిగిలిన చేతుల్లో ధనస్సు, కమండలం, అమృత కలశం, శరము, కమలము, చక్రము, గద ధరించి ఉంటుంది. ఈ సింబల్స్ ఏంటి అంటే ఆమె స్వాధీనం చేసుకుంది, ఆమెకు ప్రాప్తించినటువంటి క్వాలిఫికేషన్స్. అంటే ఈమెను ఉపాసించిన వాళ్ళు కూడా అదే శక్తి. ఎక్కడ ఉపాసిస్తే నువ్వు ఆ దేవత అవుతావు అనేది మనం చెప్పుకుంటాం. ముందు అమ్మని అన్ని ఆయుధాలన్నీ కలిగి ఆమె ఎన్ని ఆ దివ్యమైన శక్తుల్ని పొంది ఉంది. ఆ అమ్మని ఉపాసిస్తే మనకి దివ్యమైనటువంటి ఒక సపోర్టు, మనకు భరోసా. అమ్మవారిని దర్శించిన, అమ్మవారి రూపాన్ని మనం చూసినా, ఆమెని నామస్మరణ చేసినా అది ఎట్లా ఉంటుందనేది చూస్తాం. అందువల్ల కమలం ఈమె ఒక చేతిలో ధనస్సు, ధనస్సు అంటే ఎన్నుపో సక్కంగా పెట్టి ఎప్పుడు ఆమె ప్రాణాయామం నాభికి చేస్తేనే ఆమె ధనస్సు చేత పట్టుకున్నాడు. ఎవరి చేతిలో ధనస్సు ఉందంటే ఆ వ్యక్తి నిరంతరం ఎన్నుపోసలో, ఈ ఎన్నుపోస బయట ధనస్సు వచ్చి మనలో ఎన్నుపోస, మనం ఎన్నుపోసలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలని మూలాధారంగా సా బ్రహ్మరంధ్ర పర్యంతం, బ్రహ్మరంధ్రద మూలాధార పర్యంతం గతాగత రూపేణ ప్రదక్షిణ ప్రణామ్యహం. మనం ఆ ఎన్నుపోసలో ప్రాణాయామం చేయటం అనేది ఫస్ట్ పాయింట్. అందుకని ఫస్ట్ ధనస్సు, ధనస్సు పట్టుకుంటేనే నువ్వు దేవతాతత్వం పొందదు ఇంటర్నల్గా, లేదంటే లేదు. కానీ ఆమె పొందింది దేనివల్ల అంటే ఆమె కూడా ధనస్సు పట్టుకొని ఉందంటే ఆమె తపస్సు చేసింది. తపస్సు చేసే కదా మొదటి నుంచి శైలపుత్రి కాడి నుంచి ఆమె స్టెప్ స్టెప్ ఆమె పైకి వచ్చింది, బ్రహ్మచర్యం పాటించింది. ఆమెను మళ్ళీ ఆమె గంట అనే శబ్దాన్ని వినింది. దీనికి అంత కారణం అక్కడ కూడా ధనస్సు ఉంటుంది చేతులానికి, మేము చెప్పుకొని ఉన్నాం. ధనస్సు అంటే ఫస్ట్ సాధన ఎన్నుపో సక్కంగా పెట్టి శ్వాసని మనం మూలాధార బ్రహ్మరంధ్ర పర్యంతం ఆ గతాగత రూపేణ చేస్తేనే మిగిలినవన్నీ వస్తాయి నీకు.
రెండోది ఏమొచ్చింది? కమండలం. కమండలం అంటే ప్రాణాయామం, ధనస్సు అంటే ఎన్నుపోస, కమండలం అంటే ప్రాణశక్తి, వాటరు అంటే ప్రాణాయామం చేస్తుంది. రెండోది ప్రాణాయామం చేసింది. తర్వాత అమృత కలశం. ఇది చేసినందువల్ల అమృత కలశం అంటే అక్కడ మనకు అమృత ఊరేదానికి సహస్రారంలో అమృతలింగం ఉంది. అమృత కలశం కూడా ఆమె పొందింది. శరము అంటే బాణము చేతిలో ఉంది. కమలము అంటే మనసుని ఇంద్రియాలను స్వాధీనం చేసుకుంటే మనసుకు సింబల్. మనసుని స్వాధీనం చేసుకుంటే ఇంద్రియాలన్నీ స్వాధీనం అయినట్టు. కమలం ఉంది అంటే ఎవరికైనా మనం ఇంద్రియ నిగ్రహం కలిగితే కమలం మన చేతిలో ఉన్నట్టే. కమలం అంటే మనసుకు సంబంధం. కమలంలో ఏముంది? ప్రాణశక్తి ఉంది. ఎవరు ఉంది? లక్ష్మి పద్మావతి ఉంది కమలంలో. ఎవరు? ప్రాణం. ఈ ప్రాణశక్తి మనసుకు సంబంధించింది. ప్రాణం ఉంటే మనసు ఉంటుంది. అందుకనే ఈ ఈ కమలాన్ని స్వాధీనం చేసుకుంటే మనసును స్వాధీనం చేసుకున్నట్టు. చక్రము అంటే నాభిలో అరుణకాంతి, నాభిలో అగ్ని వస్తే అది చక్రం. అదే సుదర్శన చక్రం. నాభిలో అగ్నిని పెంచాల. అది కూష్మాండ దేవత కాబట్టి, ఈమె వచ్చేసి కూష్మాండ దేవత కాబట్టి, ఈమె అగ్ని స్వరూపం కాబట్టి బాహ్యంగా ఆ యొక్క సూర్యుని యొక్క కిరణాలే మనకి ఆజ్ఞాచక్రంలో జ్యోతి దర్శనం అయితే సూర్యస్వరం వల్ల ఆజ్ఞలో జ్యోతే చక్రం. వెంకటేశ్వర స్వామికి కుడి చేతిలో చక్రం ఉంటుంది, ఎడమ చేతిలో. చంద్రస్వరం వల్ల దశవిధ నాదాలు శంకు ఒక సింబలు. కుడి చేతిలో చక్రం ఉంటుంది అంటే సూర్యస్వరం వల్ల ఆజ్ఞలో జ్యోతిని దర్శించాడు. శంకు చక్రాలు వచ్చినాయంటే జ్యోతిని చూస్తూ నాదాలు వింటాడు. అది నేను ఎయిటీ ఎయిట్లో ఎయిటీ నైన్లో అది వన్ ఇయర్ పాటు నేను ఆ స్థితిలో శంకు చక్రాలు వచ్చినాయి. అది విష్ణు స్థితే. తర్వాత గద, గద అనేది ఏంటంటే సూర్యస్వరం వల్ల మనం కానీ ప్రాణాయామం చేస్తే మనలో ఎనర్జీ పెరగదు, డి విటమిన్ పెరగదు. ఆ డి విటమిన్ పెరిగినప్పుడు ఎనర్జీ శక్తి వస్తుంది ఒంట్లో. ఆ శక్తే గద ఎవరికైనా. ఈ ధరించి మనకి ఆమె ఇవన్నీ పొందింది. ఒక స్త్రీ దేవత, ఒక స్త్రీ తత్వంలో ఆమె తపస్సు చేసి ఆ దుర్గాదేవే ఆ స్థితికి వచ్చింది. మనం ముందు నుంచి వస్తున్నాం శైలపుత్రి కాడి నుంచి. ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క రోజు ఆమె ఆయుధాలు పెరుగుతున్నాయి. దాంట్లో ఒక రకరకాలైనటువంటి ఆయుధాలు ఆమె పొందుతుంది. మనం పొందలేకపోతే ఆమె శరణు చొచ్చాల. ఆ పొందినటువంటి దేవతని మనం స్మరించి ఆ రూపాన్ని, ఇదంతా ఋషులు దర్శించారు. ఋషులు దర్శించి జరిగిన ఘట్టం ఇది, హిస్టరీ. ఆ రోజుల్లో ఆమె ఆ భండాసురుడు, మహిషాసురుడు ఇలాంటి అజ్ఞానులు, శరీరం నేను అనుకునే వాళ్ళే వీళ్ళంతా.
అంధకాసురుడు అక్కడ ఒక యుగంలో, మళ్ళీ భారతంలో ధృతరాష్ట్రుడు, ఆ అంధకాసురుడు, ధృతరాష్ట్రుడు, భండాసురుడు, మహిష, ఇంకా ఎంతమందో మధుకైటభులు, వీళ్ళంతా కింద చక్రాలలో సుఖాలు అనుభవించేవాళ్ళు. వీళ్ళందరినీ ఆమె సంహరించేందుకు ఉద్భవించింది. ఈ దేవీ నవరాత్రుల్లో మన లోపల కప్పం పెరుగుతుంది, వాతపిత్త శ్లేషాలు పెరుగుతాయి, మనలో అజ్ఞానం పెరగద్ది. దాంట్లోంచి బయటకు రావాలంటే మనం దేవతా దర్శనం చేయాలా, మనం ప్రాణాయామం చేయాలా, నామస్మరణ చేయాలా అనేది దీంట్లో అర్థం. తర్వాత ఇవన్నీ కూడా ఆమె పొందింది కాబట్టి ఈ మనం ఎట్ట పొందాల? ఈ కూష్మాండము అనగా గుమ్మడికాయ. సరే, ఈ సమస్త సృష్టి గోళాకారంలో ఉంది కాబట్టి ఆ ఈ మొత్తం ఆ గోళాకారం ఉంది కాబట్టి శివలింగం ఈశ్వరుడు సర్వాంతర్యామి కదా, విశ్వేశ్వరుడు కదా. కాశీలో ఉన్న ఆయన విశ్వేశ్వరుడు. విశ్వేశ్వరుడు అంటే ఆయన ఏ షేపులో ఉన్నాడు? విశ్వమంతా వ్యాపించుడు, విశ్వమంతా వ్యాపించిన విశ్వేశ్వరుడు, ఈశ్వరుడు అంటే తెలుపు ఎరుపు కణాలు శివపార్వతులు, వాళ్ళిద్దరు కలిస్తే అరుణకాంతి, అదే ఆయన విశ్వేశ్వరుడు. లేదా రాజరాజేశ్వరి, విశ్వమంతా వ్యాపించి అఖిలాండేశ్వరి. ఆ ఈ ఆ గోళంలో ఆ ప్రకాశం ఉంది, ఆల్రెడీ గోళంలో ప్రకాశం ఉంది, విశ్వమంతా ప్రకాశంతో అరుణకాంతితో విరాజిల్లుతుంది ఆ దేవి రాజరాజేశ్వరి, ఆ దుర్గాదేవి. ఈ దీనికి ఆమె అరుణకాంతి కాబట్టి తల్లి అయింది. సరే, ఈ సృష్టి పూర్వకాలం ముందు మనకి ఈ బ్రహ్మాండం అక్కడ ఏమి లేదు, ఏమి లేని దాంట్లో సృష్టి స్వయంభూగా ఈశ్వరుడు, తర్వాత పార్వతీదేవి పుట్టారు ఇద్దరు, శివపార్వతులు. పరమేశ్వరుడు పుట్టాడు ముందు తెల్ల కణంగా, తర్వాత ఆయనలోంచి ఎర్ర కణం వచ్చింది. వీళ్ళిద్దరు మెర్జ్ అయ్యారు, కలిశారు. అదే అరుణకాంతి. ఆమె అస్తిత్వం అక్కడి నుంచి అస్తిత్వం వచ్చింది, అంతకు ముందు లేదు. అంటే ఈ యొక్క అస్తిత్వం ఎప్పుడు వస్తుందంటే అరుణకాంతి వల్ల దేవతాతత్వం ఏర్పడింది కాబట్టి, విశ్వమంతా దైవశక్తితో నిండుంది కాబట్టి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి, అఖిల అండాలలో ఉండే ఈశ్వరి, అఖిల అండంలో అరుణకాంతి ఈశ్వరి. ఇప్పుడు ఈ అస్తిత్వం ఏర్పడింది కానీ ఈ కూష్మాండదేవే సాక్షాత్తు జగన్మాత స్వరూపం. విశ్వమంతా వ్యాపించి ఉండే అరుణకాంతే ఆ అంబ రాజరాజేశ్వరి మొత్తం కూడా అరుణకాంతితో ఉంది కాబట్టి ఇది విశ్వానికి సింబల్ కాబట్టి కూష్మాండం అనే పేరు అట్లా పెట్టుకున్నారు. అది మళ్ళీ లోపల మనం నాభి మణిపూర చక్రానికి కూష్మాండం కూడా కొడితే కూష్మాండం మగలద్దని అట్లా అనేవాళ్ళు, తంతే కూష్మాండం మగలద్దని అది పదాలు వాడేవాళ్ళు గతంలో. ఈ పొట్ట కూష్మాండం అది బ్రహ్మాండంలో వర్ణిస్తున్నాం ఇప్పుడు అమ్మని అంతే.
ఇప్పుడు ఈ శరన్నవరాత్రుల్లో దుర్గాదేవి పూజించే భక్తులు ఏం చేస్తారంటే, ఈ అమ్మవారిని కానీ ఈరోజు మనం ఉపాసిస్తే మనకు వచ్చే ఫలితాలు ఏంటి అంటే ఆయుర ఆరోగ్యాలు వస్తాయి. అంటే వాతపిత్త శ్లేషాలు పోతాయి. అగ్నితత్వం కదా అమ్మని సూర్యమండలం లాగా ప్రకాశిస్తుంది కదా, అదే ఆయుర ఆరోగ్యాలు, రోగ దుఃఖ నాశనం కలుగుతుంది. ఇది ఈ అమ్మవారు. దీన్ని అంతరార్థంగా తీసుకుందాం. మన లోపల ఏంది ఇప్పుడు బయట వర్ణించాం, అమ్మ అమ్మ బయట ప్రకాశిస్తుంది సూర్యమండలం. అయితే నీవు ఎట్లా దేవత అవ్వాల, నువ్వెట్లా అమ్మణ్ణిగా ఆమె శక్తి సామర్థ్యాలన్నీ కూడా నువ్వు పొందాల, నువ్వెట్లా అమ్మణ్ణికుండే అన్ని పొందాలా అంటే స్వాధిష్టాన చక్రంలో చంద్రస్వరం వల్ల గంట ఇది గంట నాదాన్ని పొందింది. ఇప్పుడు మణిపూరక చక్రంలో సాధన, అది హృదయ కమలంలో కూడా అని చెప్పుకోవచ్చు నాలుగో చక్రం. కానీ మణిపూరకానికే ఇది సంకేతంగా ఉంది. దీంట్లో ఎట్లా ఉందంటే ఈ మణిపూరక చక్రంలో బాహ్యంగా ఉండే సూర్యుడు, సూర్యతత్వం మణిపూరకంలో ఉంది అగ్ని. ఈ రెండు మనకి ప్రాణశక్తి ఎప్పుడు మణిపూరకానికి ఆడుతుందో అక్కడ అగ్ని పెరుగుతుంది, అదే మన మనసు. సరే, ఇక్కడ ఉద్భవించినటువంటిదే చక్రము, మణిపూరకంలో ఉద్భవించిందే. మణిపూరకంలో ప్రాణాయామం చేస్తే అగ్ని పెరగద్ది, శక్తి పెరుగుతుంది శరీరంలో. మణిపూరకానికి ప్రాణాయామం లేక తగ్గితే శక్తిహీనం అయిపోయి నీరసం వస్తుంది శరీరం. ధ్యానం చేసే వాళ్ళందరికీ శక్తి తగ్గుతుంది ఈ శ్వాస మణిపూరకానికి ఆడకపోతే. సంవత్సరాల తరబడి ధ్యానం చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే డి విటమిన్ తగ్గిపోయి శరీరం శుష్కించి శక్తిహీనం అయిపోయి చేసే పనులన్నీ ఆగిపోయి దక్షయజ్ఞ వినాశనాయ. దక్షయజ్ఞం అంటే ఏ పని చేయలేరు, ఉండే పనులు ఆపేస్తారు, వ్యాపారాలు పోతాయి, ఉద్యోగాలు పోతాయి, అంత అంతర్ముఖం అవుతారు. దక్షయజ్ఞ వినాశనాయ, ఏ పని చేయరు, ఎవరు వాళ్ళ మాట కూడా వినరు. అంటే శక్తి లోపల ఆ లైట్ పోతుంది, డి విటమిన్ పోతే. ఇప్పుడు ఈరోజు అమ్మండిని మనం నాభికి ఎవరైతే ప్రాణాయామం చేస్తారో, మీరు అన్నం తినకపో తిననోళ్ళు ముందుగా తిన్నోళ్ళు నాభికి చేయొచ్చు ఈరోజు కుష్మాండ ఉపాసన అంటే. కుష్మాండం అంటే పొట్ట. దీనికి సూర్యస్వరంతో లాగి చంద్రస్వరంతో వదిలి చంద్రస్వరంతో ప్రారంభం సూర్యస్వరం చేయాలి, అగ్ని పెరగాలి. మళ్ళీ వస్తున్నాం పది నిమిషం. ఈ ఇది ఎప్పుడైతే మనం ఈ కూష్మాండం అంటే నాభికి ప్రాణాయామం చేసేటప్పుడు ఈ రోజు మాత్రం సూర్యస్వరంతో ప్రారంభించి చంద్ర స్వరంలో వదలాల. చంద్రస్వరం అంటే రామతత్వం చేయాల.
అప్పుడు ఇక్కడ ప్రకాశం వస్తుంది, అగ్ని పెరుగుతుంది. అగ్ని పెరిగినప్పుడు మన వ్యాధులు నశిస్తాయి. నాభిలో అగ్ని తగ్గింది అంటే పాదాలలో అగ్ని తగ్గదు, చేతుల్లో అగ్ని తగ్గదు, కంటిలో చూపు అంటే కంటిలో కాంతి తగ్గుతుంది. చూడండి, ధ్యానం ఎక్కువ చేసిన వాళ్ళు ప్రాణాయామం చేయకుండా ఈరోజు కొన్ని వందల మంది మన కాడికి వస్తున్నారు. దేనికి? వాళ్ళకి డి విటమిన్ పోయింది, బి విటమిన్ కూడా పోయింది, బి ట్వెల్వ్ కూడా తగ్గద్ది. చంద్రస్వరం వల్ల మల్టిపుల్ అవుతాయి కణ కణాలు తేజస్సుగా ఉంటాయి. సూర్యస్వరం వల్ల అగ్ని పెరుగుతుంది, అంటే తేజస్సు లోపల బాడీలో ఎనర్జీ పెరుగుతుంది. ఈ రెండు తగ్గినందువల్ల కంటి సూ కంటిలో తేజస్సు ఆ కళ పోతుంది, మనసు పోతుంది. ఇక్కడ ఏది చేసేదానికి ఇష్టపుట్టదు, ఏ పని మాట్లాడేదానికి ఇష్టపుట్టదు, డల్ అయిపోతాం. ప్రాణాయామం చెయ్యి, ధ్యానం చేయకపోయినా నువ్వు పైన నుంచి కిందకి ప్రాణాయామం చేస్తే పైననే ఉంటావు, నువ్వు కిందకి రావు. నువ్వు ధ్యానంలో పైకి పోయావు, ఇవన్నీ జయించుకున్నావు, మూడు లోకాలు జయించావు, బ్రహ్మ విష్ణు ఈశ్వరుని, త్రిగుణాతీతుడు అయ్యావు, త్రిపురాంతకుడు అయ్యావు. కానీ కిందకి పైన నుంచి నువ్వు ఎప్పుడైతే మూలాధారం వైపు ప్రాణాయామం చేస్తూ ఉంటావో, రెండు స్వరాలు, మూలాధారానికి ఉదయం, మధ్యాహ్నం నాభికి, సాయంత్రం హృదయ కమలం, రాత్రికి ఆజ్ఞ, నువ్వు కిందకి చేసినప్పుడు దక్షిణామూర్తి అవుతుంది. పైకి వెళ్ళిపోతే పరబ్రహ్మ అయిపోతుంది, శ్వాస ఆగిపోతే పరబ్రహ్మ. ఇప్పుడు కూష్మాండ బలి అంటే కూష్మాండ బలి అని మనం టెంకాయ కొడతాం అక్కడ అగ్ని యజ్ఞం కాడ దిష్టి తీస్తాం, అది దాంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది. అదే అక్కడ ఒక శాంతి సలవ, ఒక అది ఒక మధురంగా ఆ విధంగా చేస్తాం. కానీ ఇప్పుడు మనం ఈ ప్రాణాయామం చేసి సూర్యస్వరంతో మొదలు పెడితే అగ్ని పెరగద్ది. అప్పుడు నీకు ఖాండవ దహనంలో అగ్నిదేవుడు, అయ్యా నాకు అజీర్తయింది, మీరు కొంచెం ఈ అడవిలో ఉండే ఔషధాలన్నీ తగలబెట్టాలా, అప్పుడు నాకు జీర్ణం అయిపోతుంది అంతా అని కృష్ణుడిని అర్జునుడిని అడుగుతారు. కృష్ణుడు ఎవరు? మన ఆత్మ. అర్జునుడు ఎవరు? మన మనసు. గాండీవాన్ని ధరించున్నాడు అర్జునుడు, ధనస్సుని, అంటే గాండీవాన్ని ఎక్కువ పెట్టి ఉంటేనే అర్జునుడు అవుతాడు. ఎవరైతే సాధకులు ఎప్పుడు ఎన్నుపోసలో ప్రాణాయామం చేస్తుంటారో వాడే అర్జునుడు. ఎంతమంది అయినా అర్జునులు అవ్వచ్చు. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళంతా పరబ్రహ్మలు అయిపోతారు, పరమేశ్వరుడు అవుతారు. అందువల్ల వాళ్ళు కాండవదానం చేశారు బ్రహ్మాండంలో, బయట అడవిలో అన్ని తగలబెట్టేశాడు. తగలబెడితే అప్పుడు ఆయన తేజస్సు వచ్చేసింది. అప్పుడు ఆయన ఆయన ఏం చేస్తాడంటే గాండీవం ఇస్తాడు. అప్పుడు దాకా గాండీవం లేదు అర్జునుడి. ఎప్పుడైతే నువ్వు ఎన్నుపోసు సక్కంగా పెట్టి నాభికి ప్రాణాయామం చేస్తావో అక్కడ అగ్ని పెరిగితే కింద రెండు చక్రాలకి పైన రెండు చక్రాలకి అగ్ని పెరిగినప్పుడు నీ ఎన్నుపోసే గాండీవం అయిపోతుంది. అదొక తేజస్సు, అదొక స్పెషల్ ధనస్సు అర్జునుడి చేతిలో ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కువ పెట్టే ఉంటాడు. కోదండ రాముడు ఎప్పుడు ధనస్సును పట్టుకొని ఉంటాడు. కోదండ రాముడు ఈక్వల్ అర్జునుడు, కోదండ రాముడు. అట్లా ఎవరైతే ఎన్నుపోసను పెట్టారో వాళ్ళందరికీ నాభిలో వస్తే ఎన్నుపోస అంతా కూడా లైట్ సుషుమ్నాడి యాక్టివేషన్ అయిపోతుంది, సుషుమ్నాడి యాక్టివేషన్ అవుతుంది, తేజస్సు ఉంటుంది ఎన్నుపోసలో. సేమ్ టైం అగ్ని పెరిగితే అదే సుదర్శనం. ఎవడైనా మనల్ని బాధ పెట్టినా అది వెళ్ళిపోతుంది వాడి మీదకి. ఎవడైనా ఇబ్బంది పెట్టినా ఆ అక్కడ ఉండే పవర్ వెళ్ళిపోతుంది. అందుకే ఎవరైనా ఒక ఆరు నెలలు సంవత్సరం ఎవరితో తగులు పెట్టుకుంటే, ఎవరు నన్ను కడుపు మండిచ్చి ఒకడు ఆస్తి కొట్టేయటం, ఒకడు పొలం, ఒకడు ఇల్లు, ఒకడు సొమ్ము తీసుకొని మోసం చేయటం, ఒకడిని అన్యాయం చేస్తే వాడు పేదోడైనా వాడు కడుపులో మంట వస్తుంది క్రమంగా. రోజు వాడు దిగులు పడి వాళ్ళ మీద దృష్టి పెడితే ఏమైపోద్ది అంటే ఈ అగ్ని పెరిగి వాడి లోపల ఆ ఎవడైతే మోసం చేశాడో అధర్మంగా అన్యాయము వాడికి ఏటు పడిపోద్ది, వాడి కుటుంబంలో ఏటు పడిపోద్ది, నష్టం జరగదు. ఎందుకంటే వీడు వాళ్ళ రూపాన్ని మనసులో పెట్టుకున్నాడు, ఏడు అగ్ని పెట్టి వాడు కడుపు మండి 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 ఆ తగు ఆ పదహైదు రోజులు కాదు, నెల కాదు, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు కానీ ఆ తగు కానీ ఉండిందంటే అది. అందుకని ఎవరితో తగువ పెట్టుకోకూడదు, ఎవరితో తగువ పెట్టుకోకూడదు. మనం మనమే తగ్గాల, మనమే గౌరవించాల వాడిని. ఆ అయ్యా అట్నేనయ్యా మంచిది సంతోషం. ఎందుకంటే అజ్ఞాని కాడ మనం తగ్గే ఉండాల. ఎందుకో మనం ఒకరిని బాధ పెట్టకూడదు, వాళ్ళ వల్ల మనకి ఆ రేసెస్ రాకూడదు. అందుకని వాడు ఎంత దుర్మార్గుడైనా వాడి కాడ మనం జాగ్రత్తగా ఉండాలి. అది అందువల్ల వాడెంత వీడెంత, వాడు పేదోడు, వాడు ఆస్తి తక్కువ, నాకు ఆస్తి ఉంది, వాడికి ఏం లేదు బలం, నాకు బలం ఉందని మనం ఒకరిని బాధ పెడితే వాడు బయటికి చెప్పకపోయినా లోపల కుమ్మలతానే ఉంటాడు, కుళ్ళతానే ఉంటాడు. ఎప్పుడు ఏడంటే అగ్ని బొడ్లో పెరగద్దు అగ్ని. ఎవరిని బాధ పెట్టినా, భార్యని భర్త రోజు హింస పెట్టాడు అనుకో, తాగి వచ్చో తిని వచ్చో లేదంటే గ్రహచారం, ఆ భార్య కూడా కడుపులో అగ్గి వస్తుంది. అట్లా భర్తను కూడా హింస పెట్టింది అనుకో, నాకు నగలు కావాలా, నాకు ఇల్లు కావాలా అని హింస పెడుతుంది అనుకో, అల్ల వాళ్ళ చూడింతుంది, ఆ పక్కింటోడు ఎంత సంపాదించాడు హింస పెట్టింది అనుకో, భర్తకు కూడా కడుపులో మంట. ఆ ఉన్న అది ఉండేదంతా కరిగిపోద్ది ఆ ఇంట్లో ఉండేదంతా. ఇంట్లో ఎవరికైనా పొట్టలో నాభిలో అగ్ని వచ్చిందా అంతే, ఆ ఇంట్లో డబ్బు అంతా కరిగిపోద్ది, నగలన్నీ పోతాయి, ఆస్తులన్నీ పోతాయి. అందుకని భార్య భర్తతో ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకూడదు, వేధించకూడదు. నాకు అది కావాలి ఇది కావాలని. ఆ నగల వల్ల ఏమి లేదు. చూసు సత్యభామ కృష్ణుడు కాడ అహంకారంతో ఆయన స్వాధీనం చేసుకోవాలని ఏది నగలన్నీ వేసింది, బంగారం అంతా ఏం లేలా. ఆ భక్తురాలు రుక్మిణీదేవి అది ఒక రోంత ఆ తులసి మొక్క వేసింది అంటే లేచింది. అట్టుండాల మన జీవితం. అంతేగాని మనం భర్త కాడ భర్త మనకి కోట్ల ఆస్తి, భర్త ఒక ఈశ్వరుడు. ఆ భర్తని మనం గౌరవించి సేవిస్తే అది ప్రకృతి మాత పంచభూతాలు నీకు సహకరిస్తాయి, నీ గ బంధువుల్లో గౌరవం పెరగద్ది, నీవు ఆదర్శంగా ఉంటావు. అట్లే భార్య నీకు సక సకల దేవతా స్వరూపం, అమ్మణ్ణి స్వరూపం, ఆమె సాక్షాత్ అమ్మణ్ణి. నువ్వు భర్త భార్యని చాలా గౌరవించాలా, ఆమెకి ఏ నొప్పి తగలకూడదు, ఆమెను ఎంత మనసు నొప్పికూడదు, ఆ విధంగా చూసుకోవాలి. నువ్వు ఎంత కష్టపడు, ఆమెను మాత్రం చాలా సున్నితంగా ఆమెని ప్రేమగా ఆమెని నడపాలి. అప్పుడే ఆ కుటుంబంలో లక్ష్మీదేవి చిరస్థాయిగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు మనం ఈ కూష్మాండ బలి అంటే ఆ బలి కాదు, దేవత అంటే కూష్మాండ దేవి అంటే ఈ పొట్టలో మనం ప్రాణాయామం చేసి మనం కానీ చేస్తే మనకి ఆ దేవత కూష్మాండ దేవత అంటే విశ్వంలో సూర్యకిరణాలు ఎట్ట విరాజిల్లి ఆ లైట్ ఏదైతే ఉందో ఆమె సూర్యకాంతి తేజస్సు, మన ఒళ్ళు కూడా సూర్యకాంతి తేజస్సుతో నాభిలో నుంచి ఇటు కింద రెండు చక్రాలకి ఆపాద మస్తకం కింద నుంచి పైదాకా అరుణకాంతి విరాజిల్లదే. అనులోమ వినులోమ చేయాలి ముందు ఒక ఐదు నిమిషాలు, మళ్ళీ పది నిమిషాలు సమస్వరం, మళ్ళీ ఐదు నిమిషాలు అనులోమ వినులోమ, పది నిమిషాలు సమస్వరం. అట్లాగాని మనం చేసుకుంటా ఉంటే అప్పుడప్పుడు రోజులో కడుపు ఖాళీగా ఉండాలి పొట్ట. నువ్వు కూష్మాండ దేవి అయిపోతావు. ఆమెని ఇవాళ ఉపాసిస్తున్నావు, ఆ దేవుని స్మరిస్తున్నావు. ఆ దేవి మనందరికి కూడా ప్రపంచానికి ఆమె ప్రకాశం ఇచ్చారు. ఆమె దేవుని మనం దర్శనం చేసిన మనసుతో, మనం మనసులో ఊహించుకున్న అష్టభుజిగా ఆమె అన్ని ఆయుధాలు అన్నితో మనకి ఆమె అనుగ్రహం దొరుకుతుంది. మనం ప్రాణాయామం చేస్తే మనం ఆ దేవత తత్వాన్ని పొందుతాము. ఆమెకుండే గుణగణాలు, ఆ డిఎన్ఏ మనకు వస్తుంది. అదే మీరు తర్వాత ఇప్పుడు ఈ క్లాస్ అయినాక ఒక ఇరవై నిమిషాలు అరగంట ఆ ఉపాసన చేయండి అమ్మవారిని. నాభిలో ఆ లైట్ పెంచండి, ఆ సూర్యకిరణాలు కూష్మాండ దేవి యొక్క అనుగ్రహం మనకు వస్తుంది, ఆ దేవతా లక్షణం మనకు వస్తుంది. అంతే. ఓకే.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
ఉన్నారా అమ్మా?
ధన్యవాదాలు. Thank you గురుగారు. మరి దేవి తత్వాన్ని ఎలా ఉపాసించాలో చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you, thank you so much గురుగారు. గురుగారు ఎవరైనా క్వశ్చన్స్ అడిగితే తీసుకుందామా?
ఆ, అడగమనండి.
ఫ్రెండ్స్ ఎవరైనా సార్ని క్వశ్చన్ అడగాలంటే హ్యాండ్ రైజ్ చేయండి.
సరే అయితే అందరూ సాధనలో ఉంటారు.
సరే గురు.
మళ్ళీ మీరు అందరూ ప్రాక్టికల్ చేయండి. ఇప్పుడు ఇది అయిపోయినాక నాభికి కొద్దిగా ఒక పదిహేను నిమిషాలు, ఐదు నిమిషాలు అనులోమ వినులోమ అయ్యమంటూ మళ్ళీ సమస్వరం అయ్యమంటూ తీసుకుని వదులుతా ఓ పదిహేను నిమిషాలు చేసినా లైట్ వస్తుంది. ఆ సాధన కుష్మాండ దేవి సాధన చేయండి. ఓకే,
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభం, అందరికీ శుభం వస్తు. మంచిగా మన భీమయ్య సారు మంచిగా దీన్ని అందరికీ అందిస్తున్నారు శ్రీ విద్యని. మంచిగా అందరూ ఎక్కువ మంది మనకి ఈ విజయదశమి లోపల ఎక్కువ మంది ఇంకా దీని బెనిఫిట్ పొందాలని కోరుకుంటున్నా. మంచిది, అందరికి శుభం.
Thank you గురుగారు.
right.
ఎండ్ చేస్తున్నాను సార్.
అందరూ.